వాక్యమే. వాక్యం లేకుండా ఏది జరగదండి. ఎందుకంటే నీ వాక్యమే నన్ను బ్రతికించెను. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. యోహాను సువార్తలో ఉంటది, ఆదిలోనే వాక్యము. ఎందుకంటే వాక్యము లేదండి, వాక్యము లేదని కొంతమంది అంటారు, వాక్యము లేదు అంటారు. వాక్యము లేకపోతే అసలు మనమే, వాక్యమే కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యకు వచ్చింది. వాక్యమే శరీరధారి అయి మన మధ్యకు వచ్చింది. ఈ వాక్యాన్ని మీరు విన్నప్పుడు ఈరోజు ఇంకా మీరు బలం పొందుకోవాలి. ఎందుకు మనము దేవుని సన్నిధిలో ఎందుకు కొన్ని కొన్ని మనము తెగించలేకపోతున్నాం, కొన్ని కొన్ని మనం స్వాధీనపరచుకోలే? 18:21 తీసిన చదవండి. తీసిన తినండి. సరే. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. జీవము మరణము ఎక్కడో లేదట, నీ చేతుల్లో ఉందట. ఎక్కడుందట అండి? జీవము నీ చేతిలోనే ఉంది, మరణము నీ నాలుక వశం. నువ్వు బ్రతకాలి, బ్రతికించాలి, నీ నాలుక, నీ మాటే. దేవుని చేత నేను అతిక్రమింపను.
మాట
నిజంగా నాలుగో వచనం కింది భాగం అంటాడు, నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను, నీ మార్గముల యందు నడవవలసిన స్థిరపరచుకొని ఉన్నాను. హల్లెలూయా. అంటే ఇక్కడ నోటి మాటల చేతనే మనము స్థిరపరచబడతాము. ఈ యొక్క నోటి మాటలు ఎంత శక్తివంతమైనదంటే నీ నోటి వాక్కు వెళ్ళిపో అంటే అది వెళ్ళిపోతుంది. అంతటి శక్తి కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే విత్తనము లాంటిది. విత్తనము ఊరుకనే ఉంటది. విత్తనము విత్తాలి, నీ మాటని విత్తాలి. విత్తినప్పుడే ఆ విత్తనము ఫలిస్తుంది. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అందుకనే ఆదికాండము 8 విత్తు కాలము ఒకటి ఉన్నది, కోయి కాలం ఒకటి ఉన్నది. మనకు రెండేనట. అంటే దేవుని యొక్క కార్యాలను కూడా దేవుడు మనకు ఎలా పెట్టాడంటే విత్తడము, కోయడం. నువ్వు పంట విత్తుతావు, గింజలు విత్తుతావు, పంటని కోస్తావు. అంతవరకు విత్తాలి, పంటని కోయాలి.
కదా రైతు.
విత్తకుండా కోయగలుగుతామండి? కోయలేం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి విత్తకుండా మనం ఏది కూడా కోయలేము.
దేవుడు వాక్యం అంటాడు మార్కు 4:20 తీయకండి కానీ, కలిగిన వానికే ఇవ్వబడును. ఒకవేళ నువ్వు కార్యం జరుగుతా అంటే, ఒకవేళ అద్భుతం జరుగుతా అంటే, కలిగిన వానికే. ఏదైతే అభివృద్ధి చెందించుకుంటాడో, ఏదైతే అభివృద్ధి జరుగుతుందో, ఏదైతే అభివృద్ధి చెందుతుందో వారికి ఇంకా కాస్త దేవుడు ఇస్తాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
విశ్వాసం అంటే ఏంటట?
నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును, అదృశ్యమై ఉన్న వాటిని, కంటికి కనిపించని వాటిని నువ్వు చూడగలగాలి. అది విశ్వాసం. విశ్వాసము మరి ఎలా కలుగుతుంది? మరి విశ్వాసం ఉంటేనే పరిశుద్ధాత్మ నీలోనికి వస్తాడు. నీ చూపు పవిత్రము, నీ చూపులో పరిశుద్ధత కనపడాలి, నీ చూపులో వాక్యం కనపడాలి, నీ చేతుల్లో వాక్యం కనపడాలి, నీ నోటిలో వాక్యం కనపడాలి. పొద్దుగూకులు బూతు మాటలు మాట్లాడుతా అంటే మనుష్యుడు మాట్లాడిన ప్రతి మాటను బట్టి విమర్శ దినమందు దేవునికి లెక్క అప్పగించవలసిన వారమై మనము ఉన్నాము. తీర్పు ఎవడో వాడెవడో కత్తి పట్టుకొని నా మీదకి వచ్చిండు, ఎవడో గొడ్డలు పట్టుకొని నా మీదకి వచ్చిండు, ఎవడో నన్ను ఏదో కొట్టిండు, వాటి వలన తీర్పు కాదు. నీ నోటి మాటను బట్టి, మనం పలికినటువంటి మాటలను బట్టే మన మీదికి వింటున్నావా? వినుట వలన విశ్వాసము కలుగు, వినుట క్రీస్తుని గురించిన మాటల వలన కలిగి. ప్రపంచంలో ఉత్తమమైనది ఏంటో తెలుసా అండి? ప్రపంచంలో ఉత్తమమైనది ఏంటంటే దేవుని యొక్క వాక్యము. మరియా ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నదట. అది క్రీస్తు పాదాల మీద కూర్చున్నదట, క్రీస్తు పాదాల కాడ సాగిలపోయిందట. మార్త, ఓ ఆ పని ఉన్నది, ఈ పని ఉన్నది, ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, ఏ పంపరాదు యేసయ్యా అని అడిగితే, ప్రపంచంలో నెంబర్ 1 ఒకటే, ఉత్తమమైనది ఒకటే, మరియా ఉత్తమమైనది కోరుకున్నది. ఉత్తమమైనది ఏంటో తెలుసా అండి? దేవుని యొక్క వాక్యము. ఆయన వాక్యమే ఉత్తమమైనది. కాబట్టి మనం కూడా దేవుని సన్నిధిలో ఉన్న మనం ఏం చేయాలంటే ఉత్తమమైనది, ఉత్తమమైనది ఏంటిది అంటే వాక్యమే. మంచిదేది? వాక్యమే. ఆ మంచిది ఏం చేయాలి? వినాలి. వినటం వలన ఏం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసం నీకు ఎలా వస్తుందండి? విశ్వాసం ఎలా వస్తుంది? వింటే. వినకపోతే వస్తుందా అండి? మరి వింటే చెడు కూడా మనలో, చెడు విత్తనము కూడా మనలో పడుతుందట. నువ్వు చెడు విన్నావు అనుకోండి, ఆ చెడు విత్తనం అనేది కూడా, చెడు కూడా ఒక విత్తనమే. ఈ బూతు మాటలు, రకరకాల మాటలు, లోకపు మాటలు అవన్నీ వింటా ఉంటే ఆ విత్తనము నీలో ఫలిస్తుందట.
నువ్వు ఏదైతే విత్తుతావో ఆ పంటనే కోస్తావు. నువ్వు మంచి విత్తితే ఆ మంచినే కోస్తావు, చెడు విత్తితే చెడునే కోస్తావు. ఆ ప్రార్థనలు ఉన్నంతసేపు వాక్యం వింటానండి, వాక్యం విన్న తర్వాత మంచిగా హాయిగా నేను వాక్యం ఉన్నంతసేపు పరిశుద్ధాత్మగా ఉంటా, వాక్యం ఉన్నంతసేపు, వాక్యం విన్నంతసేపు విశ్వాసం ఉంచుతా, ఆ వాక్యం విన్నంతసేపు మంచిగా ఆరాధన చేస్తా, వాక్యం విన్నంతసేపు నేను మంచిగానే ఉంటా, లేకపోతే మందిరంలో ఉన్నంతసేపు మాత్రం నేను దేవుని గురించి ఆలోచిస్తా. నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత కూడా దేవుని గురించి ఆలోచించాలి. నీ హృదయంలో తలపోసుకోవాలి, ఆ వాక్యాన్ని ధ్యానించాలి. పదే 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 ఆ వాక్యాన్ని పదే పదే వినడము, ఊరికే వినాలి. 12:34. చదువు, చదువు అదే. మీరు చెడ్డవారైండి ఎలాగూ మంచి మాటలు పలకగలరు? హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. నేను మీతో చెప్పునది ఏమనగా, నేను మీతో చెప్తానా ఏంటిదో తెలుసా? వాక్యము వినండి. మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమందు లెక్క చెప్పలేని వారి. మనకి నమ్మకం రావాలి, వారు ప్రార్థన చేసుకోవాలి. దేవుడు వాళ్ళలో గొప్ప కార్యం చేస్తాడు. దేవుడు చేయడని చెప్పలేదు, కానీ దేవుని దగ్గరికి వచ్చి వాళ్ళు ఇదిగో రారా, అదైతే ఇదైతుంది అని అనొద్దు. యాక్చువల్గా మనం కూడా అట్లా పిలవద్దు. దయ్యం గీయం ఏదైనా ఉంటే పోతే, కానీ ప్రార్థనకు రా. నువ్వు ఫస్ట్ సమాధాన గలదానివిగా వెళ్ళు. మందిరంలోకి వస్తే నువ్వు సమాధానం, నీకు శాంతి కావాలి, సమాధానం కావాలి, రక్షణ కావాలి. యేసే మనలో ఉన్నాడు, యేసు మనతో ఉన్నాడు, యేసు మనకు వాగ్దానం ఇచ్చాడు, యేసు మనల్ని ఎన్నుకున్నాడు, యేసు మనల్ని పిలిచాడు, యేసు మనల్ని నిలబెట్టుకున్నాడు, యేసు నువ్వు జయమని చెప్పాడు, యేసు నువ్వు నిలబడమన్నాడు. మనం నిలబడ్డప్పుడు అది మన నుంచిగా మనం చేయలేకపోతే అది వాళ్ళ అవిశ్వాసం కావచ్చు. వచ్చే వ్యక్తి నాకు విశ్వాసం ఉన్నది, ఏమని రావాలండి? నాకు విశ్వాసము ఉన్నది అని రావాలి. విశ్వాసంతో వచ్చినప్పుడు, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేసినంటే విశ్వాసంతో వచ్చారు. విశ్వాసంతో వచ్చినప్పుడు నువ్వు నమ్ముతున్నావా? అవునండి, నేను నమ్ముతున్నానంటే నీ నమ్మిక చొప్పున జరుగును గాక. అంతే. పెద్ద మనం పెద్ద సర్కార్ చేసి అది ఎల్లగొడతానికి పెద్ద సర్కార్ చేయనవసరం లేదు. ఇక నుంచి సర్కాసులు కూడా చేయొద్దు. సర్కాసు చేసి చేసి మన పనులన్నీ అయిపోయినాయి. ఏమైనా మాట ఇప్పుడు వేసి ఏం కావాలి పని చేయాలి? అయ్యగారు 100 పలుకులు పలకాలి, ఏదో ఈ దీర్ఘ ప్రార్థన చేయాలని లేదు. ఒకటే మాట, ఉంటావా పోతావా? అవుట్. కదలాలంటే కదలాలి, అంతే అంతే. ప్రార్థన అంత స్థాయిలోనికి రావాలి మనం ప్రార్థన చేస్తాం. 23, 11వ అధ్యాయం 23 వచనం. ఓకే, 11:23. చదవండి. ఈ కొండను చూసి నువ్వు ఎత్తబడి సముద్రములో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పునది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. ఈ కొండను చూసి నువ్వు ఇది సముద్రంలో పడవే, ఈ కొండ సముద్రంలో పడు అని అంటే ఆ కొండ పోయి సముద్రంలో పడుతుంది అంటే కొండ లాంటి నీకున్నటువంటి సమస్యలు, గుట్ట లాంటి నీకున్నటువంటి సమస్యలు నువ్వు ప్రార్థన చేసినప్పుడు పలుకుతో చూడు నీ నోటి నుంచి, ఇదిగో ఈ కొండ ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళి సముద్రంలో పడు అంటే ఆ కొండ పడుతుందట. ఎట్లా పడుతుంది? ఇక నువ్వేమట్లా ఆలోచిస్తుంటే ఇటు లేస్తుందేమో, ఇటు లేచిపోయి ఆ సముద్రంలో పడుతుందేమో నీ ఆలోచన. నువ్వు సందేహింపక, సందేహం వద్దు, అనుమానం వద్దు, కథం అయిపోద్ది అంతే, ఆ కార్యం జరిగిపోద్ది. నువ్వు తర్వాత వచ్చేసరికనే నువ్వు ఏదైతే పలికినావో అది జరుగుతుంది. అందుకని అంటాడు నీ మాట. ఎందుకు నువ్వు మాట అంటే దేవుడు నీకు అంత శక్తినిచ్చాడు మనకు, మన నోటి మాటలు. అందుకని ఇక వ్యర్థమైన పలకకండి, అన్ని బంద్ చేయండి. ఎంతసేపు సైలెంట్ గా ఉంటే అంత మంచిది, ఎంత వింటే అంత మంచిది. వినడం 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 బాగా వినడం నేర్చుకోవాలి. సందేహింపక సందేహింపక మనం ఏం చేయాలట? అడగాలి. దేవునికి స్తోత్రము. దేవుని వాక్యము విత్తనం, ఆ విత్తనము భూమి అనే నీ హృదయంలో పడాలి. అప్పుడే అదేమైందంటే ఫలిస్తది. అది ఎలా ఫలిస్తుంది అంటే మంచి నేలలో విత్తబడిన విత్తనము 30అంతలుగాను 60అంతలుగాను 100అంతలుగాను ఫలిస్తది. ఆ ఫలించేది ఏంటంటే మంచి నేల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవడైనను ఈ కొండను చూచి, హల్లెలూయా, ఏందట? ఎవడైనా. యేసయ్యే ఈ మాట అంటాడు, యేసయ్య ఈ మాట అంటాడు. ఎవడైనా అంటే నీకు ఎంత అధికారం ఇస్తాడు? ఇలా నేనే కాదు, నువ్వే కాదు, ఇంకా వచ్చేటోళ్ళు కాదు, ఎవరైనా ఎవడైనా. వా, ఇదండి దేవుడు ఇచ్చిన స్టేట్మెంట్. దేవుడు అంటాడు, స్వయాన దేవుడే, ఎవడైనా ఈ మాట చెప్తే చాలు.
ఎవడైనా అంతేనా? నువ్వు ఎత్తబడి మనసులో సందేహింపక ఎవడన్నా గాని ఎవడైనా గాని ఈ మాట వచనం ప్రకారంగా మాట్లాడితే వాళ్ళ గొప్ప కార్యాలు జరుగుతాయి. అందుకంటే సామెతలు 4:20, నా కుమారుడా నా మాటలు ఆలకించుము. ఆయన మాటలు నువ్వు ఏం చేయాలంటే ఆలకించాలి, వినాలి. అందుకని అంటాడు లూకా 17:6 అంటాడు, ప్రభువు మీరు ఇక్కడ అంటాడు ఆవగింజంత విశ్వాసము ఉన్నాడు. చూడు లూకా సువార్త 17:6 చదువు. లూకా సువార్త 17వ అధ్యాయము 6వ వచనంలో నేను చదువుతాను వినండి. ప్రభు అంటున్నాడు, మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కంబలి చెట్టును చూచి నీవు వేళ్లతో కూడా పెల్లగింపబడి సముద్రంలో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడును. ఎవడైనా ఈ మాట చెప్తే లోబడుతుంది. నేను నీకు లోబడతా. ఆవగింజ నిజంగా ఆవగింజ ఎంత పెద్దగా ఉంటుందండి? ఎంత ఉంటది? చిన్నగా ఉంటది ఆవగింజ. అంటే ఎందుకో అది అన్ని గింజలల్లో పెద్దదా చిన్నదంటే అన్ని గింజలల్లో చిన్నది. కానీ చిన్నదే కానీ అది అభిషేకంతో ఉన్నదట. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. ఏంటిది ఆ అభిషేకం అంటే, ఆ గింజను కనుక నువ్వు పట్టుకొని గోరు మీద వేసి పేరును కనుక కుక్కినట్టు కుక్కు, ఆ గింజ నిండా నూనె ఉంటుంది. హల్లెలూయా. అంటే అంత చిన్నదైనా అది నిండుగా విశ్వాసముతో అది నింపుకొని ఉన్నది. అందుకనే నీవు ఆవ గింజంత విశ్వాసము నీలో ఉంటే ఈ కొండను చూసి సముద్రంలో పడంట పడుతుంది. ఈ కంబలి చెట్టు పోయి సముద్రంలో నాటబడాలంటే కూడా నాటబడుతుంది. ఎందుకంటే అంత విశ్వాసం చాలన్నది మనకు. అంత విశ్వాసం అంటే ఏదో ఇంత పెద్ద విశ్వాసం అంటే నువ్వు నింపుకో, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు నాన్న. నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, కార్యము జరుగుతుంది. దేవుని బిడ్డను, నేను దేవుణ్ణి, నేను దేవుని పోలిక.
దేవుని స్తోత్రము. హల్లెలూయా.
ఇదిగో నాకు అధికారం లేదు, ఇదిగో నాకు శక్తి లేదు, కానీ నీకు అధికారం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఆ సిలువలో వచ్చింది నీకు అధికారం. నీకు ఆయన రక్తం కార్చాడు. ఆయన నువ్వు దైవములుగా మారాలంటే, మనిషి దైవముగా మారాలంటే మనిషి క్రీస్తును ధరించాలి. ఆత్మస్వరూపి నీలో దేవుడు, ఆత్మతో సత్యముతో ఆరాధించు. మనిషి మనిషిగా బ్రతకాలంటే తనను తాను తగ్గించుకోవాలి. మనిషి దైవముగా మారాలంటే మనిషి క్రీస్తును ధరించాలి. క్రీస్తు నీలో ఉంటే నువ్వు దేవుడే.
అంతే. నువ్వు వెళ్తా అంటేనే గడగడ గడగడలాడాలి. ఎవ్వరు ఏం చేయలేరు నీకు తెలుసా? నీకు తాయితలు అవసరం లేదు, కాళ్ళు నల్ల తాళ్ళు కట్టుకోని అవసరం లేదు. దొంగోడు కనుక నీ దగ్గర వసూలు చేయాలనుకుంటే ఏం కూడా దొరకొద్దట నీకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ విశ్వాసములో వాక్యము, నీ చూపులో వాక్యము, నీ తలంపులో వాక్యము, నీ నడకలో వాక్యము, నీ ప్రతిలో వాక్యమే, వాక్యమే. చూస్తాను అంటే వాక్యమే పరిశుద్ధుగా నీ కొందరు ఆ వాక్యం కూడా పరిశుద్ధాత్మ ద్వారానే నీలోనికి వస్తుంది. వాక్యంతో చూస్తానంటే పరిశుద్ధాత్మ దేవుడే చూస్తానంతే. ఇట్లా కళ్ళకు కనపడగానే నా కోపం వచ్చింది, పాత అన్ని గుర్తొచ్చినాయంటే కాదు, యేసు ప్రభు చూపు చూడాలట మనం. అట్లా చూడాలంటే అదే విశ్వాసం.